ఆప్త మిత్రులతో మరువలేని సుమధుర క్షణాలు. మన ముప్పై సంవత్సరాల స్నేహాన్ని బావా అనే పిలుపుతో బంధుత్వంగా, స్నేహ బంధాన్ని రక్త సంబంధంగా మార్చి, మీ రక్తాన్ని మా వంశాభివృద్ధికి ఇచ్చి, మాతో పాటు మా కుటుంబంలో సజీవంగానే ఉన్నారని తలుస్తూ నమః సుమాంజలులు. మీ బావ మధుబావ మరియు కుటుంబ సభ్యులు.
ఏ పుణ్యం చేశానో నేను ఈ స్నేహం పొందాను, నా ప్రాణం నీదైనా నీ చెలిమి రుణం తీరేనా. నీకు సేవ చేసేందుకైనా మరు జన్మ కోరుకోనా, స్నేహానికి చలికాడా దోస్తీకి సరిజోడా.
జోహార్ జోహార్.
అక్రమాలపై పూర్తి స్థాయి విచారణ జరిపించాలి. అక్రమాలపై పూర్తి స్థాయి విచారణ జరిపించాలి.
అక్రమాలు చేసి జేపీ గారిని వెంటనే వెంటనే అరెస్ట్ చేయాలి.
అక్రమాలపై జేపీని వెంటనే రెడ్ క్రాస్ అక్రమాలపై జయప్రకాష్ వెంటనే రెడ్ క్రాస్ అక్రమాలపై జయప్రకాష్ అరెస్ట్ చేయాలి. జేపీని వెంటనే అరెస్ట్ చేయాలి. జేపీని వెంటనే అరెస్ట్ చేయాలి. జయప్రకాష్ వెంటనే.
అందరికీ నమస్కారం అండి. నేను అంబేద్కర్ యువజన సంఘం కార్యదర్శిని. గత ప్రభుత్వంలో అంతర్జాతీయ ఖ్యాతి చెందిన రెడ్ క్రాస్ని రెడ్ కార్ప్ వేసి దోసేసిన మారుపల్లి జయప్రకాష్ జేపీ గారిపై తగు విచారణ చేయాలి. ఎందుకంటే పద్నాలుగు వందల కోట్లు అవినీతికి మూల కారణం ఈ జేపీ గారు. అలాగే కరోనా టైంలో అన్ని కిట్లు కూడా అక్రమాలు చేసుకుంటూ పేదలకు ఇవ్వాల్సిన భోజనాన్ని నూట ఇరవై రూపాయలు భోజనం ఇరవై రూపాయలు చేసి దాన్ని కూడా దోసేశారు. అలాగే ఒక సంస్థలాగా తెరిపి వాలంటీర్ని పెట్టి ప్రతి పెద్ద రకం ఉన్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి చందాలు వసూలు చేసి ఆ దండాన్ని కొనసాగించారు. రెడ్ క్రాస్లో అనేక అక్రమాలు, ఉద్యోగాలు కూడా పది లక్షలు వరకు వేసుకొని వాళ్ళు దండా సాగుతూనే ఉన్నారు. ఇలాగ ఏలూరు ప్రజలు కరోనాలో ఎన్ని ఇబ్బందులు పడ్డారంటే దానికి కారణం ఈ జేపీ గారే. దీన్ని అవినీతిమయం చేసేసారు దీన్ని మొత్తం రెడ్ క్రాస్ అంతటి కూడా. అలాగే మన లోకల మా ఉప ముఖ్యమంత్రి అయిన ఆళ్ళ కాళీకృష్ణ నాని గారు నాని గారు ఏం చేశారంటే ఆరోగ్య శాఖ మినిస్టర్ అనారోగ్య శాఖను చేసేసి అందరిని ఇష్టం వచ్చిన రీతిగా కరోనా కారణానికి ఎక్కువ కారణం అయినది ఈ ఆళ్ళ నాని గారే. అసలు ఎంతవరకు అంటే కరోనాలకి వాళ్ళు కిట్లు ఇవ్వలేదు. అసలు ఏ విధమైన ప్రజలకు ఇబ్బంది, అసలు కిట్లు కానీ మందులు కానీ ఏమి ఇవ్వకుండా టీటీడీ కిట్లు కూడా మన గన్ బజార్లో ఒక గుడాన్ని తీసుకొని ఆ గుడాన్లో అధిక రేట్లకు అమ్ముకున్నారు. అన్నీ కూడా ప్రజల్ని ఇబ్బంది చేయడమే కాకుండా అనేక కరోనా మరణాలకు కారణమైన ఈ జేపీ గారిని, అలాగే మాజీ ఎం మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ళ నాని గారు కూడా ఏ విధమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు కలెక్టరేట్కి వచ్చాం. ఈ కలెక్టరేట్ గారి తర్వాత ఆమెకు న్యాయం చేస్తారని మరి కోరుకుంటూ, లేకపోతే మన హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి దీన్ని తగు విచారణ చేయించాలి. రెడ్ క్రాస్ ఉన్నది ప్రపంచ సంస్థ, దాన్ని కూడా వీళ్ళు దోసేశారంటే ఎంతవరకు అన్యాయం చేశారో, ఎంత దోసేసుకుంటారో ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వంలో మనకు తెలుస్తుంది. అందుకే ప్రజల యొక్క తరపున మేము అంబేద్కర్ యువజన సంఘంలో లోగడ టిడ్కోలు కూడా అంబేద్కర్ యువజన సంఘం వేసి గెలిచాం. రెండోది ఇది ఇది భారీ స్కామ్, పద్నాలుగు వందల కోట్ల స్కామ్ జరిగిందంటే ఎంతవరకు ఆలోచించాలో చూడాలి. ప్రపంచ దేశాల్లో గుర్తింపున్న రెడ్ క్రాస్ని కూడా రెడ్ కార్పొరేట్ ఇష్టాచారంగా దోసేశారంటే ఈ జేపీ గారి మీద ఎంత అవినీతిమై ఉందో మరొకంతో చూడండి. లోగడ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఎంక్వైరీ చేసి ఈయన తీయాలని చెప్తేనే తీశారు. వాళ్ళు కూడా ఎంక్వైరీలో పెట్టినప్పుడు ఇతను క్లీన్ షీట్ ఇచ్చారు. ఎలాగ ఇచ్చారో కూడా మేము ఆలోచిస్తున్నాం. దానికి తగు విచారణ చేయని లోక్సత్తా కూడా వెళ్తాం. లోక్సత్తాకి వెళ్ళి వీళ్ళందరినీ కూడా బయట పెడతాం. ప్రజల సొమ్ముని, రెడ్ క్రాస్లో ఉన్న సొమ్ముని అంతా మొత్తం కక్కిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ జై భీమ్.
గత ప్రభుత్వంలో దాచుకో దోచుకో అన్న కాన్సెప్ట్ మీద ఈ మావులపల్లి జయప్రకాష్ గారు ఎంత అక్రమం, ఎంత దౌర్జన్యం చేశారో ప్రజలందరికీ తెలుసు. గతంలో కూడా ఆయన రెడ్ క్రాస్లో ఉన్నప్పుడు ఈయన ఈయన మీద అవినీతి ఆరోపణలు వచ్చినాయి. అప్పుడు తప్పించారే కానీ పూర్తి ఎంక్వైరీ జరగలేదు. ఇప్పుడు ఏంటంటే మేము కలెక్టర్ గారికి మా సోదరులతో తరపున మేము వచ్చాము. అయితే కలెక్టర్ గారికి ఇది ఇచ్చి ఆయన పూర్తి విచారణ జరిపించి వీళ్ళని అరెస్ట్ చేయాలని, ఈయనకి సహకరించిన ఆళ్ళ కృష్ణ, ఆళ్ళ నాని గారు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ రోజుల్లో ఎంతో మంది కరోనా వచ్చి చనిపోతే అసలు ఏమి పట్టలేనట్టు ఉన్నారు. ఆ రోజు చనిపోయిన మనుషులు కూడా మనిషి చూడడానికి కూడా లేదు, రూమ్ లేవు, అన్నింటిలో అవినీతే, భోజనం దగ్గర అవినీతే. ఈ అవినీతిని కక్కించి వీళ్ళిద్దరిని కూడా ఉప ముఖ్యమంత్రిని, మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ళ నాని గారిని, అలాగే జయప్రకాష్ ఇద్దరిని అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
చేసిన జేపీని వెంటనే.
జేపీని వెంటనే అరెస్టు చేయాలి. జయప్రకాష్ వెంటనే. రెడ్ క్రాస్ సంస్థపై అక్రమాలు చేసిన జేపీని వెంటనే, రెడ్ క్రాస్ సంస్థపై అక్రమాలు జేపీని చేసిన వెంటనే అరెస్టు చేయాలి. జేపీని వెంటనే అరెస్టు చేయాలి. జేపీని వెంటనే.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టైల్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.